హలో వ్యూవర్స్, ఇప్పుడు నేను అందరికీ మేము పండించే ఈ ఆర్గానిక్ వెజిటేబుల్స్, ఫ్లవర్స్ కానీ వెజిటేబుల్స్ కానీ నేను యాక్చువల్గా షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను కదా ఆర్గానిక్ ఆర్గానిక్ అని. సో మాకెంత ఈల్డింగ్ వస్తుంది ఆర్గానిక్లో మేము చేస్తుంటే అనేది నేను ఇప్పుడు చూపిస్తాను అనమాట, వన్ బై వన్. సో ఇప్పుడు ఫస్ట్ నేను పచ్చిమిర్చి తీసుకుంటే ఇట్లా జస్ట్ ఒక చిన్న చెట్టు అనమాట. ఇది ఫుల్ ఈల్డింగ్. యాక్చువల్గా కోసేసి వీటిని కూర కూడా వండేసాము ఒక 4-5 టైమ్స్. ఇంకా మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఇంకా చిన్న చిన్నగా చిన్నగా ఎగురొచ్చి పువ్వు వస్తుంది. అండ్ దాని నుంచి ఇంకా పిందెలు వచ్చేస్తాయి అన్నమాట. ఇవి చక్కగా సరిపడా కారం ఉండి చాలా బాగుంటుంది. ఇట్లా ఆర్గానిక్గా చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా వేసేసాము. ఇదైతే నల్లేరు. ఇది మ్యాక్సిమం కొంతమందికి తెలుసు అండ్ తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇది పచ్చడి పట్టుకుని తింటే చాలా మోకాళ్ళ నొప్పులకి చాలా మంచిది, పెద్దవాళ్ళకి ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్తారు. అండ్ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇది మేము బయట నుంచి తెచ్చుకున్నాము. తెచ్చి సరే జస్ట్ ఇలా వేసుకుందాము, ఇది వేర్లు వచ్చిన తర్వాత ఇంకా భూమిలో పెడదాము అని చెప్పేసి ఇంకా ఇట్లా ఈ కవర్లో ఉంచేసాను. సో చక్కగా ఇగుర్లు వచ్చాయి. నేను జస్ట్ ఒక స్టెమ్ మాత్రమే పెట్టాను, ఇంత స్టెమ్ మాత్రమే పెట్టాను. చక్కగా వేర్లు వచ్చేసి ఇట్లా కొమ్మలు వచ్చాయి. దీన్ని భూమిలో పెట్టాలి. ఇది బయట యాక్చువల్గా ఎక్కడ దొరకదన్నమాట. నేను ఎక్కడ తీసుకున్నానంటే పొలాల్లో ఒక చెట్టుకు పాకి ఉంటే, మాకు ఈ చెట్టు చిన్నప్పటి నుంచి తెలుసు అనమాట, నల్లేరు చెట్టు అంటారని. సో పాకి ఉంటే ఇంకా అక్కడ తీసుకుని దాన్ని పచ్చడి చేసి ఒక చిన్న స్టెమ్స్ ఒక 2-3 అట్లా పెట్టాను. చక్కగా మొక్కలు వచ్చాయి. వీటిని ఇంకా భూమిలో పెట్టాల్సింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి టొమాటోలు అనమాట. టొమాటోలు మేము ఇంట్లో పండించేవి ఏవి కూడా ఒక్క కెమికల్ కూడా వేయం, కనీసం పురుగుల మందు కూడా వేయం. పురుగులు వచ్చాయి అన్నప్పుడు మేము వేసేది ఏంటంటే మజ్జిగని బాగా పులవ పెట్టేసి వీటికి స్ప్రే చేసేస్తే ఏంటంటే ఉన్న పురుగులన్నీ పోతాయి అన్నమాట. సో మీరు అబ్జర్వ్ చేస్తే చాలా టొమాటోలు వచ్చేసాయి. ఇదంతా ఒక చెట్టే అనమాట. ఇదేమి 2-3 చెట్లు కలిపి ఉన్నది కాదు, ఇదంతా ఒక చెట్టుకి మేము కర్ర కట్టి దాన్ని అంతా పైనకి లాగి స్టెమ్స్ అన్నీ వచ్చిన స్టెమ్ని వచ్చినట్టు ఇట్లా కర్రను ఒకదాన్ని ప్లేస్ చేసి ఇది ఎంత హైట్ ఉందో అంత హైట్కి ఒక్కొక్క స్టెమ్ని లాగి దీన్ని పెట్టామన్నమాట. చాలా ఈల్డింగ్ వచ్చింది. మేము దీన్ని కోసి పచ్చడి కూడా పట్టాము. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ గుత్తు చూసారా ఎంత ఉందో అసలు, చాలా సైజు కూడా చాలా పెద్దవి వచ్చాయి యాక్చువల్గా. దీనికి కూడా మేము ఇదిగోండి సైజు కూడా చాలా పెద్దవి వచ్చాయి. ఏం కెమికల్స్ వేయము, జస్ట్ ఎరువు మాత్రమే వేస్తాము. ఆ ఎరువు కూడా మేము, ఆ ఎరువు అంటే ఓన్లీ మేమన్నా పేడ వేస్తారేమో అనుకోండి, ఆ పేడను కూడా మేము ఓన్గా ప్రిపేర్ చేసుకుని వేస్తాము.
అదేంటనేది నేను చెప్తానమాట వీడియో లాస్ట్లో. ఇది చూసారా, కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చింది. ఇది ఇంకా రేపు ఎల్లుండి అయితే ఇంక ఇది రెడీ అయిపోతుంది అనమాట. చక్కగా రెడ్ కలర్లో చాలా రెడ్ కలర్ వచ్చాయి. యాక్చువల్లీ నేను కోసేసాను, కోసిన తర్వాత ఐడియా వచ్చింది అనమాట ఇట్లా వీడియో చేద్దాము అని. సో నేను చూపిస్తాను ఆ వీడియోని. నెక్స్ట్ వచ్చేసి సొరకాయ. చూసారు కదా, ఈ చిన్న పిండి అనమాట, చాలా చిన్న బేబీ సొరకాయ, ఇంకా రెడీ అవ్వలేదు. ఇది కూడా మేము ఆర్గానికే, ఇది కూడా మందులు ఏమి యాక్చువల్గా. చూపిస్తాను మీకు సొరకాయలు. చూసారు కదా, అక్కడ రెండు ఉన్నాయి నల్ల సొరకాయలు. చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. సైజ్ పెద్దవైనా కానీ ఏమి ముదరకుండా ఒకటే టేస్ట్ ఉంటున్నాయి ఇవి. చాలా బాగుంటున్నాయి, ఈజీగా మగ్గిపోయి కర్రీ చాలా బాగుంటుంది వీటితో. ఇది సీతాఫలం చెట్టు అనమాట. ఇప్పుడే ఆకులన్నీ రాలిపోయి ఇగురు వస్తుంది. సో ఈ చెట్టు మీద పాకేసింది. ఆ చెట్టు ఖాళీగా ఉంది కదా, ఫీల్ చేద్దామని చెప్పేసి. యా, సో ఇక్కడ టూ ఉన్నాయి. రోజుకి ఒక 3-4 కోసి అందరికి ఇస్తున్నాం, మేము కూడా వండుకుంటున్నాం. సొరకాయ డైజెషన్కి చాలా మంచిది, చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది అని చెప్పి. ఇది పొట్లకాయ చెట్టు అనమాట. అంతా అయిపోయింది పొట్లకాయ ఈల్డింగ్. నేను ఎప్పుడో లైవ్లో చెప్పాను ఇట్లా పొట్లకాయ ఆర్గానిక్గా చేసాము, చాలా బారు బారు పొట్లకాయలు వచ్చాయని చెప్పి. ఇక్కడ చూపిస్తాను నేను. పొట్లకాయ మొత్తం అయిపోయింది అనమాట. ఈ తీగ మళ్ళీ కొత్తగా వెయ్యాలి దీన్ని. కాయని లాస్ట్ వరకు ఉంచి ఇట్లా రెడ్గా అయిన తర్వాత దీనిలో సీడ్స్ సపరేట్ చేసి ఎండబెట్టి మళ్ళీ వేస్తాం అనమాట. అప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను దీన్ని ఎట్లా తీసి సీడ్స్ ఎండబెట్టి చేస్తాము అనేది. చాలా లెంత్ కాయ వచ్చిందనమాట. ఇక్కడ ఇదే ఈ ఎండిపోయింది కదా, ఇది కనిపిస్తుంది, ఇదే చాలా కింద వరకు లెంత్ వచ్చింది. దాన్ని కూడా ఎండబెట్టి సీడ్స్ సపరేట్ చేసి ఉంచాము. ఇప్పుడు నెక్స్ట్ దాన్ని వేయటమే ఉంది. సో అది ఇదంతా క్లీన్ చేసేసి, పొట్ల తీగకు ఒక పందిరి వేసాం కదా, అదంతా క్లీన్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ ఫ్రెష్గా మళ్ళీ వేస్తాము. యాక్చువల్గా ఇది పొట్టకాయకి అని పెట్టలేదు, బట్ పొట్లకాయకి బాగా సెట్ అయింది హైట్, కాయలు కిందకి దిగడానికి. సో మళ్ళీ ఇక్కడే మళ్ళీ పొట్లకాయ వేస్తాం. అండ్ ఇది వచ్చేసి వామాకు. ఇది వాము స్మెల్ వస్తుంది అనమాట వామాకు. దీంతో బజ్జీలు కూడా వేస్తారు. నేను యూట్యూబ్ షార్ట్స్లో అప్లోడ్ చేశాను. దీన్ని కడిగి ఫ్రెష్ చేసి చక్కగా శనగపిండిలో ముంచి బజ్జీ వేసేది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది స్మెల్ వస్తుంది అనుకుంటాం కానీ బజ్జీ వేసిన తర్వాత అంత స్మెల్లే ఉండదు, మరి బ్యాడ్ స్మెల్ ఏం రాదు. చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది, ప్లఫీగా ఈజీగా వెళ్ళిపోతుంది. అండ్ హెల్త్కి మంచిది, డైజెషన్కి మంచిది, చాలా హెల్దీ బెనిఫిట్స్. సో మీరు కూడా వామాకు తప్పకుండా ట్రై చేయండి. దీనికి యాక్చువల్లీ పెద్ద చెట్టు ఏం అవసరం లేదు, జస్ట్ ఒక చిన్న కొమ్మని ఇట్లా స్టెమ్ ఒకటి తీసుకుని వెళ్ళేసి పెట్టిన ఈజీగా బతికిపోతుంది వామాకు చెట్టు అనేది. ఇట్లా జస్ట్ ఈ స్టెమ్ని తీసుకుని జస్ట్ ఇట్లా భూమిలో పెట్టేసి చేసేసిన అది యాక్చువల్లీ ఈజీగా బతికిపోతుంది. యాక్చువల్లీ ఇక్కడ ఆల్రెడీ తీసుంది, ఇక్కడ పెడతాను.
ఇట్లా పెట్టినా ఈజీగా బతికిపోతుంది ఇది. మేము అట్లా పెట్టింది. ఇప్పుడు మేము కొమ్మ తెచ్చి అట్లా పెట్టింది వామాకుది ఇప్పుడు ఇంత పెద్దది అయిపోయింది. చక్కగా ఎప్పుడు కావాలి అంటే అప్పుడు చక్కగా ఫ్రెష్గా కోసుకుని వాష్ చేసుకుని చక్కగా వామాకు బజ్జీలు వేసేసుకుంటున్నాం. And this cute one is dragon అనమాట. రెడ్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ ఇట్లా గోడకు పాకేస్తుంది ఇది. మేము ఇంకా దీనికి పందిరి కట్టలేదు. యాక్చువల్లీ ఒకసారి కట్టాము, బట్ సెట్ అవ్వలేదని తీసేసాము. ఈ గ్యాప్లో ఇది గోడకు సెట్ అయిపోయింది. మీరు అబ్జర్వ్ చేసి ఇది ఎంత పైన పాకిందో చూడండి. రెడ్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అనమాట. ఇది ఇంకా ఈల్డింగ్ రాలేదు, 3 ఇయర్స్కి వస్తుంది అన్నారు. చూడాలి, ఇంకా 2 ఇయర్స్ అయింది పెట్టి, నెక్స్ట్ ఇయర్. చాలా ఎగ్జైటింగ్గా ఉంది ఇది ఫ్రూట్ వచ్చినప్పుడు తిందామని వెయిటింగ్ అనమాట. బట్ ఇది ఫ్రూట్ ఎప్పుడు వస్తుందని వెయిటింగ్, చాలా ఎగ్జైటింగ్గా ఉంది. మన ఇంట్లో పండిన ఫ్రూట్స్ తింటే ఆ ఎగ్జైట్మెంట్ వేరు కదా. ఇది వచ్చేసి వైట్ కలర్ పువ్వులు పూస్తుంది. ఈ పువ్వులు శివుడికి చాలా ఇష్టం. శివునికి పూజ చేస్తే చాలా మంచిది అన్నారని చెప్పి జస్ట్ ఇది కూడా ఒక కొమ్మ తెచ్చి పెట్టాను. ఇది పెట్టిన తర్వాత ఇది ఇగురు వచ్చి బతికింది అని కన్ఫర్మ్ అవడానికి నాకు 3 మంత్స్ పట్టింది అనమాట. 3 మంత్స్ వెయిట్ చేశాను అసలు ఇది బతికిందా లేదా ఏంటి అని చెప్పి. బట్ 3 మంత్స్ అయిన తర్వాత జస్ట్ దీనిపైన చూసారు కదా ఒక చిన్న చిగురు, ఆ చిగురు లాగా ఒక చిగురు వచ్చింది. ఇంకా ఓకే బతికింది అని కన్ఫర్మ్ అయ్యాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ రోజు మాత్రం. అండ్ ఇప్పుడు మన సంక్రాంతి చెరుకు, చెరుకు మనందరి ఫేవరెట్ కదా. సో దానిలో మేము బెల్లం చెరుకు వేసాం. ఈ బ్లాక్ కలర్ ఉండే దానిని బెల్లం చెరుకు అంటారు. ఇంకా మేము దీన్ని తీయలేదు, ఇంకా కొంచెం పెరిగితే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది అని చెప్పి ఇంకా తీయలేదన్నమాట. ఈ బ్లాక్ కలర్ చెరుకుని బెల్లం చెరుకు అంటాం మేము. మరి మీరేమంటారో కామెంట్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం బ్లాక్ చెరుకు అంటారు అనుకుంటున్నాను. ఇది నార్మల్ వైట్ చెరుకు కంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది, స్వీట్గా. వైట్ చెరుకు ఏంటంటే చాలా గట్టిగా ఉంటుంది తినడానికి, బట్ ఇది అంత గట్టిగా ఉండదు, స్మూత్గా ఉంటుంది తినడానికి. పళ్ళకు అంత ఇబ్బంది ఉండదు, జాస్ కూడా ఏం పెయిన్ రావు, చక్కగా చాలా టేస్ట్ ఉంటుంది చాలా. ఈ చెరుకు మా ఇంట్లో అందరి ఫేవరెట్ అనమాట. ఇంకా అందుకే తెచ్చి పెట్టేశాం. చక్కగా పెరిగింది. ఇది ఒక్క చోటనే కాదు, 2-3 ప్లేసెస్లో పెట్టాను. ఇక్కడ ఒక చోట పెట్టాను. ఇది అదేమో నుంచుని పెరుగుతూ ఉంటే ఇది మాత్రం పడుకుని పెరుగుతుంది. నేను పడుకునే పెరుగుతాను అని చెప్పి. సో అండ్ ఇక్కడ ఒక చోట పెరిగాను. ఇది స్లాంట్గా దీనికి నచ్చిన షేప్లో అలా పెరుగుతూ ఉంది. మాకంటే ముందు దీన్ని చీమలు తినేస్తున్నాయి. కనిపించింది కదా రెడ్ యాంట్, ఇది తినేస్తుంది. మేము తిందాం అనుకున్న చెరుకుని మాకంటే ఫస్టే తినేస్తుంది ఇది.
ఇది జామ చెట్టు అనమాట. ఇది దీన్ని ఏదో జామ అంటారు. యాక్చువల్లీ నేను పేరు మర్చిపోయాను. బట్ ఈ జామ చాలా టేస్ట్ ఉంటుంది, గట్టిగా ఉండదు, చాలా స్వీట్ ఉంటుంది. సైజు కూడా ఇంత ఇంత సైజు వస్తుంది అనమాట. ఇది ప్రస్తుతానికి ఈల్డింగ్లో లేదు, ఇప్పుడే ఎగురు వస్తుంది, ఇంకా వస్తుంది నెక్స్ట్. అండ్ ఇదేమో మునగ చెట్టు. మునగాకు హెల్త్కి చాలా మంచిదండి, మునక్కాయలు కూడా కదా. సో మునగాకుని మేము అప్పుడప్పుడు తీసి ఎండబెట్టి వీటిని పొడి కొట్టుకొని వాడతాము. ఫ్లవరింగ్ వచ్చింది, ఇంకా ములక్కాయలు రావాల్సింది. ఇది కనకాంబరం, చాలా గుత్తులు గుత్తులు వచ్చేసి ఇంకా మేము కొయ్యక ఇవి వాడిపోతున్నాయి కూడా కింద ఉన్న పువ్వులు. సో ఇవి బొంబాయి కనకాంబరం అంటారు, మామూలు కనకాంబరం కాదు ఇది. ఒక చిన్ని పచ్చిమిర్చి చెట్టుకి రెడ్ చిల్లీ వచ్చేసింది అప్పుడే. గ్రీన్ చిల్లీ నుంచి రెడ్ చిల్లీ టర్న్ అయిపోయింది ఇది. ఇది మామిడి చెట్టు, ఫస్ట్ టైం ఇది పూత పూసింది అనమాట ఈసారి. చక్కగా పిందెలు కూడా వచ్చేసాయి. ఇది ఏం కాయ అనేది నాకు తెలీదు, వచ్చిన తర్వాత చెప్తాను. ఈ చెట్టు మీద నేను యాక్చువల్లీ ఒక వీడియో పెట్టాను అనమాట, బర్డ్స్ నెస్ట్ది ఒక షార్ట్ పెట్టాను. ఈ చెట్టు మీదే బర్డ్స్ ఇక్కడే నెస్ట్ పెట్టాయి, ఇప్పుడు లేదు అది. ఈ ప్లేస్లో నేను నెస్ట్ పెడితే అవి ఎగ్స్ లే చేసిన తర్వాత నేను వీడియో తీసి పెట్టాను. విలేజ్ కాబట్టి బర్డ్స్ అండ్ ప్రశాంతత, ఆర్గానిక్ ఫుడ్ ఎక్కువగా ఉంటుంది. సిటీ లైఫ్లో అంత పాసిబుల్ అవ్వదు కదా ఈ ఆర్గానిక్ ఫుడ్ ఇదంతా. ఇదేం చెట్టు ఎవరైనా ఫైనల్లీ the beautiful చామంతి. ఇది మేము యాక్చువల్లీ కొన్నాము, ఇంకా ఇది ఇక్కడే ఉంచాం, ఇంకా భూమిలో పెట్టలేదు. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి అని చెప్పి తీసుకున్నాం.
మా క్యూట్ పిచ్చుక గూడు అనమాట. ఇది మా పందిరికి పెట్టింది, చెట్టుకి, సీతాఫలం చెట్టుకి పందిరి దగ్గర. సో దీనిలో యాక్చువల్లీ బర్డ్స్ ఉన్నాయి, 2 బర్డ్స్ బయటికి రావట్లేదు. అదిగోండి వాళ్ళ అమ్మ వచ్చేసింది వెయిటింగ్ బర్డ్స్కి ఫీడ్ చేసుకోవడానికి. బంగారు గిజ్జిగాడని ఎల్లో కలర్లో ఉంటుంది. యాక్చువల్లీ వీడియోలో కనిపిస్తుంది, కనిపించట్లేదు ఎల్లో కలర్ అనేది. చాలా బాగుంటుంది బర్డ్ అనేది. సైజ్ తక్కువ ఉంది. దీనిలో ఉన్నాయి బర్డ్స్, లిటిల్ బర్డ్స్. వాళ్ళ అమ్మ వస్తే వచ్చి నోరు ఓపెన్ చేస్తాను అనమాట, అది ఫీడ్ చేస్తుందని. అవి నరుస్తున్నాయి చిన్న చిన్నగా. లైట్ వేయకూడదు, కరెక్ట్ కాదు, అందుకే నేను వేయట్లేదు. దీనిలో ఇంకా 2 బర్డ్స్ ఉన్నాయి, ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. అదిగోండి బర్డ్స్, వాళ్ళ అమ్మ ఫీడ్ తీసుకొచ్చి వెయిట్ చేస్తుంది, ఏదో తీసుకొచ్చింది నోట్లో. అదిగోండి బర్డ్. సో ఇంతకు మించి మనం ఇక్కడ వెయిట్ చేయకూడదు, అది బేబీస్ ఫీడ్ చేసుకోవాలి కదా. సో మనం వెళ్ళిపోదాం.
గాయస్, ఇదేం చెట్టో గెస్ చేయండి. ఈ చెట్టు నేను క్లూ కూడా ఇచ్చేస్తున్నాను, ఇదేం పామాయిల్ చెట్టు కాదు. అండ్ మీకు ఆకు కూడా క్లియర్గా చూపిస్తున్నాను. సో ఇదేం ఆకు, సారీ, ఇదేం చెట్టు గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా మా పెరట్లో మేము పండిస్తున్న ఆర్గానిక్ వెజిటేబుల్స్ అండ్ మా క్యూట్ పిచ్చుక కూడా. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and please don't forget to subscribe. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Bye bye.